Hello friends, welcome back to our channel Avika Vines. దోస్తులు, ఈ వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. అలా చేస్తేనే మేము పెట్టే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్స్లో వస్తాయి. దోస్తులు, మీరు ఎంతగానో అభిమానిస్తున్న అత్త సావిత్రమ్మ సిరీస్లో Part 8తో మేము ముందుకు వచ్చేసాము. మరి Part 8లో ఏముండబోతుందో లేట్ చేయకుండా వెళ్ళి చూసేద్దామా? అయితే దోస్తులు, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. దోస్తులు, వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. హైప్ చేయండి ఫ్రెండ్స్ మన వీడియోస్ని. ఆ సాధువు చెప్పింది నిజమవుతుందంటే ఎవరు నమ్మలేదు. ఇప్పుడు చూసారా, అతను చెప్పినట్టే జరగబోతుంది.
ఇవాళ రేపు గవన్నీ ఎవరు నమ్ముతున్నారు? అవన్నీ మూఢనమ్మకాలు.
మూఢనమ్మకాలైతే ఇలా ఎలా జరిగాయన్నీ? నా కొడుకు వినయ్కి రెండు పెళ్ళిళ్ళు అవుతాయా? అంటే నేను ఇప్పుడు ఎలాంటి అమ్మాయిని చూడను? ఇద్దరు ఆస్తులున్న వాళ్ళే వస్తారా, లేక ఒకరు పేద ఒకరు ధనిక వస్తారా? అసలు వాడు పెండ్లే వేసుకొని అంటాడు. పెళ్ళొద్దు మొర్రో, నేను ఇట్లనే ఉంటాను ఆడంటే ఇది రెండు రెండు పెళ్ళిళ్ళు అనబట్టే, ధనికులు అనబట్టే, పేదోళ్ళు అనబట్టే. మాటకు అర్థం ఉండాలి ఏం మాట్లాడినా. మీరందరూ ఇలాగే అంటారని నాకు తెలుసు. అందుకే నేను ఇంతవరకు మీకు ఈ విషయాలే చెప్పలేదు. ముందన్ని పెండ్లి కొప్పించు, తర్వాత రెండో పెండ్లి మూడో పెండ్లి అని ఆలోచించదు గాని.
మన కూతురికైతే నువ్వు అన్నట్టు ఇల్లరికమే తీసుకొద్దాం. నాకు తన విషయంలో భయమేస్తోంది సావిత్రి.
దాని విషయం అయితే కరెక్టే. దాన్ని ఏడికి పంపద్దు, ఇల్లరికమే సూట్ అవుతుంది దానికి. బయటకు పంపినామంటే అన్ని చంపేసినా చంపేస్తుంది, అది పిక్కత్తది ఇంటికి.
ఏంది చెల్లె మాట్లాడుతున్నావు?
ఈవిడ మొగుడిని అలాగే చేసుంటుంది, అందుకే అలా మాట్లాడుతుంది. అయ్యగారు చెప్పారు కదా, సాధువు కూడా చెప్పాడు, మేనత్త జాతకం తన జాతకం ఒకటేనని. నాకు దానికి అసలు పోలికనే లేదు. నెత్తి మీద ఎంటికకు కాలు గోరుకున్నంత తేడా ఉన్నది నాకు దానికి. దాన్ని నాన్న కలుపుతాండ్రు. మరెందుకు మాట్లాడుతున్నారు? సైలెంట్గా ఉండండి. నా కూతుర్నంటే నేను ఊరుకోను. ఏ గిదే గిట్లా అని అనే గిట్ల తయారు చేసినావు నీ బిడ్డను. నేనేమన్నా మొగుంతోటి కొట్టాడని నిడిచిపెట్టుకొని వచ్చిందా? ఆడే నన్ను ఇడిచిపెట్టి వీకిండు, వేరే దేశాలు వీకిండు. నాకు తెలిసి ఆయనకి పైసలు ఇచ్చి నువ్వే పంపుంటావు. దీని దగ్గరుండకు పీకు అని చెప్పుంటావు. పీకితే వీకిండు, నాకేంది? నీకే గోసచ్చి పడ్డది కదా, నీ ఇంట్లోనే ఉంటానా? అదే కదా నా కర్మ. మీ విషయం ఇలా జరుగుతుందని తెలిస్తే అసలు పెళ్ళే చేయకపోయేదాన్ని. ఎలాగో ఇక్కడే ఉంటారుగా. అన్నయ్య నువ్వన్నా వినయ్ని పెళ్లి కొప్పియు. పోతాంది చూడు, నేను మాట్లాడేది మాట్లాడంగానే వీక్తాంది ఇంట్లోకెళ్ళి. ఇంతకుముందు కాలేజ్ అంటేనే ఎగ్గొడదువు, నెలకోసారి పోదు కాలేజీకి. ఈ మధ్య ఏందే ఏమో చూస్తాన్నా, రోజు పోతున్నావు.
నా కాలేజ్ నా ఇష్టం, మధ్యలో నీకెందుకు?
ఏదో ఉన్నది కానీ ఏందో కథ నడుతుంది కానీ, లేకపోతే నీకు కాలేజీ మీద చదువు మీద గంత భక్తి ఎందుకు వస్తుంది? ఇంకేదో ఏత్తన్నావని నాకు డౌటు.
ఇక్కడ నుంచి వెళ్తావా, మమ్మీని పిలవమంటావా?
అట్లా టీవీ చూసుకుంటా కూసోకే బర్రెకి బర్రె అని చెప్పిన దొడ్డుకు దొడ్డు అవుతున్నావు. అంటే మమ్మీ అని పిలుస్తావు.
వెళ్తే నేనేమన్నా దానికి భయపడతా అనుకుంటానవా? నాకు డౌటింగ్ వస్తుంది. నువ్వు కాలేజీకి పోతా అంటున్నావు, కానీ నువ్వు వాడి కోతలేవు, నాకు తెలుసు.
మరి ఇంకెక్కడికి వెళ్తున్నా?
ఉంటాయి కదా ఇట్లా డిస్కో లైట్లు పెట్టి డ్యాన్సులు చేస్తారు, ఏమంటారు దాన్ని? మబ్బులు మబ్బులు.
మబ్బులు కాదు, వర్షాలు కాదు, పబ్బు.
గరే బబ్బు. బబ్బులలో కోతాన్నావు కానీ బబ్బులలో పోయి కబ్బు డ్యాన్స్ చేస్తాను.
ఏం చేస్తే నీకేంది? చూడబుద్ధి అవుతుందా నా డ్యాన్స్? సరేలే, నెక్స్ట్ టైం నిన్ను కూడా తీసుకుపోతా. పబ్బులకు అటు ఇటు పోతే అన్నయ్య నన్ను చంపేస్తాడు, అర్థమైందా? కావాలంటే పెళ్ళి అయినాక పోతా. అప్పుడు ఈ అన్నయ్య రిస్ట్రిక్షన్ ఉండదు, మమ్మీ రిస్ట్రిక్షన్ ఉండదు, డాడీ రిస్ట్రిక్షన్ ఉండదు, నువ్వు ఆయనతకే ఉండవు. ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేస్తా చూడు నేను పెళ్ళైనాక.
మీ అవ్వనేమో నువ్వు ఇంకా చిన్న పిల్లవు, 19 ఏళ్ళే అంబాడుతున్నావు అనుకుంటాంది. పెళ్లికి ఇప్పుడు ఎందుకు అనుకుంటాంది. నీకు ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుందామా, ఎప్పుడు వీకుదామా అన్నట్టే ఉన్నది కానీ.
అవును, త్వరలో నేను కూడా అమ్మకి ఈ విషయం చెప్పబోతున్నా.
ఏమనే?
తొందరగా పెళ్లి చేసి నన్ను పంపించండి, ఈ మేనత్త టార్చర్ నేను పడలేకపోతున్నా అని చెప్తా.
అటువై ఇటువై మీ అవ్వైనా నువ్వైనా నా మీద పడతాడేమి? అయినా నిన్ను ఓడి చేసుకుంటాడే, ఓడి నచ్చుతాడు. గయ్యాలి గంపవని తెలియదా? నువ్వు కూడా నా లెక్కనే మొగ్గు నిడిచిపెట్టి ఉంటావు కావచ్చు.
అట్లనే అనుకో అనుకో, చూస్తూ ఉండు. మొగుణ్ణి ఇడిచిపెట్టి పోతాను, మొగుణ్ణి పట్టుకొనే పోతాను.
అంటే ఇవాళ ప్రేమిత్తన్నావే, నీకంత సీన్ లేదు కానీ.
చూడు నాకెంత సీన్ ఉందో చూపిస్తా. వేల మంది నా వెంట పడుతున్నారని చెప్పిన నీకు ఆల్రెడీ.
ఎంతమందే? ఏళ్ళ మందా? ఏళ్ళు ఎన్ని సున్నాలు ఉంటాయో తెలుసా నీకు?
తెలుసు, 3 సున్నాలు.
3 సున్నాలు ఎందుకు కానీ 2 సున్నాలు అన్నే పెట్టి 1 సున్నా తీసుకో.
చూడు, అందులో ఒకడు నేనంటే పడిచేస్తున్నాడు. ఎండొచ్చినా వానొచ్చినా వాడు నా కోసం రోజు వస్తాడు. కానీ పెళ్లి చేసుకుంటాను చూడు.
ఎవడే గుడి మెట్ల మీద అడక తినేటోడా? నువ్వు గుడికి ఎన్నడు పోయినావు గాని.
నీకు నా ఫ్యాన్ ఫాలోయింగ్ తెలియదు. కొంచెం కలర్ తక్కువ ఉంటాను కావచ్చు. నా అందం ముందు ఎంతమంది దాసోహమైనరో నీకేం తెలుసు?
ఏమైందమ్మా టాప్లు వేసిపోయేటట్టు ఉరుతాండ్రు?
అగో వచ్చింది నీ దోస్తు. నీ లెవెల్ అది. అలాంటి వాళ్ళని ఫ్రెండ్షిప్ చేసుకొని వాళ్ళతోటి మాట్లాడు. నాతోటి మాట్లాడే అర్హత కూడా నీకు లేదు. అండర్స్టాండ్?
అవును, నీతోటి మాట్లాడే అంత లేదు నాకు. నా లెవెల్ వేరే ఉంటుంది. నీ కలర్కి తగ్గట్టోళ్ళతోటి నువ్వు మాట్లాడు. ఏమైందమ్మా గట్ల మాట్లాడుతున్నావు? మరి దాంతో మాట్లాడే అర్హత నాకు లేదట. అయితే గట్ల అంటే నువ్వు కూడా గట్లాంటి మాటలే అను. కలరు బిలరు అని ఎందుకమ్మా గట్లా ఇన్సల్ట్ చేస్తావా నేను? నీకేం తెలిసే నన్ను ఎంత ఇన్సల్ట్ చేసిందో. అది ఉన్నది ఏలడంత చిన్నప్పుడు నా మొగుడు పోయినప్పుడు ఆ ఏలడంత పోరు నుంచి అంటాంది నన్ను, నీ మొగుడిని నిడిచిపెట్టిపోయిందని, నేను వేస్ట్ అని ఎన్ని మాటలు అన్నా తెలుసా? అది చిన్న పొల్లనా? అయితే నువ్వు కూడా గట్లనేమన్నాను. ఒక మనిషి యొక్క రంగు రూపురేఖల్ని హేళన చేయొద్దు. నీకేమో బాగా ఓడ్చుకొత్తందేమే దాన్ని అంటే.
అవునమ్మా, చిన్నప్పుడు గ పిల్లకేం తెలుసు, వాళ్ళ అమ్మ ఏమంటే అది చెప్పింది కావచ్చు, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళ అన్నయ్యని మాట్లాడతారు. అయినా నువ్వు గ పిల్లను కే రంగు తక్కువ రంగు తక్కువ అంటే నాకు మంచిగా అనిపిస్తలేదమ్మా. ఇక నువ్వు కూడా దాని పార్టీ అయిపోయినట్టున్నావు కదా, ఎందుకు అంతగానో ఇదైతుంది అదంటే? అట్లా కాదమ్మా, అట్లా అంటే మా బావ కూడా నల్ల ఉంటాడు, నల్లరాతి శిల్పం లెక్క. గీ అమ్మనే నయం ఇంకా తెల్లగా ఉంటుంది, నువ్వు గీ అమ్మనే రంగు తక్కువ అంటే ఇక నా బావని ఏమంటావు? అదానే నీ బాధ, నీ బావ నల్లగా ఉంటాడానా? అవును, నువ్వు గట్ల అన్నా కొద్ది నా బావని అంటున్నట్టు అనిపిస్తుందమ్మా, అందుకే మస్తు ఫీల్ అవుతాన్నా. ఫీల్ అయ్యి ఫీల్ అయ్యి అన్నం కూడా తింటలేవు కదనే. తింటానా కానీ ఒక ముద్ద తక్కువ తింటానా, ఒక ముద్దకేమచ్చే.
అవురా నాన్న?
ఏందే నానమ్మ?
నువ్వు రోజు ఎటు పోతాన్నావురా? కాలేజీకి కూడా పోతలేవట కదా? మధ్యాహ్నం పూట కాలేజీకి పోతున్నావట, పొద్దుగాలనే తిని ఉరుకుతున్నావు కదరా, ఎటు పోతున్నావు మరి?
నేనెటు పోతా నానమ్మ, కాలేజ్కే పోతాన్నా.
కాదురా, మీ సారట నిన్న మీ నాన్నకు ఫోన్ చేసిండు. మీ నాన్న గరం గరం ఉన్నాడు, రోజు మధ్యాహ్నం పూటనే వస్తాడు మీ కొడుకు అని చెప్పిండట.
అమ్మో, నీకెవరు చెప్పిండే నానమ్మ?
మీ అవ్వ తిడుతాంది. నేను అనుకుంటానే ఉన్నా మా వాడు గింత కోపం గుంజుకున్నాడని. మీ అవ్వ నన్ను తిట్టుకుంటా నిన్ను తిడుతాంది. నిన్నట నేనే గిట్ట తయారు చేస్తానన్నట. అరే ఇవాళ ఓరా కాలేజ్కు, ఎటు పోకు.
నాన్నకు తెలిసిందంటున్నావు కదనే, ఎట్లా?
ఏం కదరా, నువ్వు ఇప్పటి నుంచి రోజు పో, గా మళ్ళా మీ సారి ఎప్పడు ఈడు మర్చిపోతాడు.
నాన్న మర్చిపోతే అమ్మ ఊకుంటుందా అని అమ్మ రోజు గుర్తు చేస్తూనే ఉంటుంది.
ఏం కాదు, నేనున్నా కదా, నేను ఏదో ఒకటి చేస్తా, నువ్వైతే ఇయ్యాలట సంది పో.
సరే పోతా.
తొందరగా అర్థమవుతుందా? నేను చెప్తా, అడుగు పొద్దుగాలనే తిని ఆగమాగ మురికిండు ఆ సారుగాడు ఎవరికి అనుకొని ఎవరికి వేసిండో అని చెప్తా.
గట్లనే చెప్పే.
గట్లనే చెప్తా అని మళ్ళా గట్లనే వేయకు, మీ అవ్వ నన్ను చంపి పారేస్తుంది.
ఎటుపోయింది అమ్మ?
ఏందో పొద్దుగాల లేచిన కాడ నుంచి పూజ రూమ్లోకి వెళ్ళి బయటకు వెళ్తలేరేంద్రా, పూజలు చేసేది చేస్తాన్రు. అమ్మనైతే తల రుద్దుకున్నది, ఏందో ఎత్తాంది ఏందో ఎత్తాంది. అవురా, మీ అక్క ఎవరినన్నా ప్రేమించిందారా?
ఛీ, మా అక్క గట్లాంటి పనులు చెయ్యది. ఇదేంది నానమ్మ నన్నే అడుగుతుంది ఏంది ఇండైరెక్ట్గా?
అంటే గట్లెందుకు అనుకుంటున్నావురా? ఏమో చేస్తుంది కావచ్చు.
ఏ చెయ్యది, నన్నే తిడుతుంది. అక్క కాలేజ్కి పోతుంది, ఇంటికి వస్తుంది చక్కగా, ఎవరితోటి మాట్లాడు కూడా మాట్లాడది.
నువ్వు గట్ల అనుకుంటున్నావు కానీ నిన్న ఎవరినో పోరన్ని పట్టుకొచ్చింది ఇంట్లకు. ఆడు సూటు బూటేసుకొని కూర్చున్నాడు పెళ్లి సూపులకు వచ్చినట్టు. అన్నే వేసుకుంటుందని నాకు డౌట్ వస్తుందిరా. నిన్న గట్లనే ఒర్రింది నా మీదికి, అన్నే వేసుకుంటా అని. మీ అమ్మచ్చి చెంప చెల్లు అనిపించింది.
ఎందుకు చేసుకుంటా అంటేనా?
ప్రేమించి పెళ్లి చేసుకుంటా అన్నయ్య చేసుకుంటా అని నాతో ఒర్రింది. మీ అమ్మిన్నది వచ్చి చెంప మీద పిడేలమని వీకింది.
వామ్మో, ఆ అక్కని చెంప మీద కొట్టిందా? అక్క చెంపనే వాళ్ళకు కొట్టిందంటే నా పుంగి వాళ్ళకు కొడుతుంది కావచ్చు. అదేందే అక్కను ఒక్క మాట అన్నది కదా అమ్మ, అట్లెందుకు?
మరి ప్రేమించి పెళ్లి చేసుకుంటా అంతోటే పోతా అంటే ఏమంటారా మరి?
ఆగ
వాళ్ళు గందుకే పూజలు పునస్కారాలు చేస్తాండ్రు.
ఆగు, పూజలు పునస్కారాలు చేసేది అక్క ఉద్యోగం చేస్తుందని.
అక్కు ఉద్యోగం చేస్తాది.
మరి దానికి మంచి కంపెనీలో జాబ్ వచ్చింది, ఇవాళ అటు నుంచి పోతుంది, అందుకే పూజలు చేస్తాండ్రు.
ఓయమ్మో, గాడి పొరుగు ఉద్యోగం వచ్చుడేంద్రా? అందుకే అంటాను ఎప్పటి సందో, దానికన్నా ముందే నువ్వు చదివి తొందర ఉద్యోగం కొట్టురా అని. ఇంటే కదా నువ్వు కాలేజీకే పోవులేదట.
ఓ నాయనమ్మా, అక్క నాకన్నా పెద్దది, డిగ్రీ అయిపోయింది, అది ఉద్యోగం చేసుకుంటుంది. నేను ఇప్పుడు ఇంకా డిగ్రీ సెకండ్ ఇయరే, తొందర అయిపోగొట్టంటే కుదరది, ఖచ్చితంగా 3 ఏళ్ళు చదవాల్సిందే.
అదేం చదువురా అని చదువు గంగలో పోతే అంత ఒక్కసారి చదివి ఎగ్జామ్లు రాస్తే అయిపోతుంది కదా.
ఏమనుకుంటానవి ఇది? ప్రొద్దున మధ్యాహ్నం రాత్రి మొత్తం తినేదంతా ఒకటేసారి తిని ఒకటేసారి పొమ్మన్నట్టున్నది.
పిస పిసొర్రకరా తినంగా కళ్ళు పోతాయి.
ఇవాళ అంతా ఏందో తేడా తేడా కొడుతుంది. ఈ కర్రోడు రానేలేడు. నాన్నకేమో ప్రిన్సిపల్ సార్ ఫోన్ చేసి చెప్పిండట. నానిప్పుడు గుస్సా గుస్సా ఉంటాడు నా మీద. నా పిల్ల ఇవాళ వచ్చేటట్టు లేదు కదా, రాదా ఏంది? నేను అసలే తొందర పోవాలి కాలేజ్కి. ఇవాళ గిట్ట పోలేననుకో మా నాయనమ్మ కూడా నన్ను కాపాడది. తొందర రా తల్లి, దర్శనం చేసుకొని పోతా. నిన్ను చూడకపోతే రోజంతా పిచ్చి పిచ్చిగా ఉంటుంది నాకు. ఇప్పుడే వచ్చేటట్లేదు. ఒకసారి కర్రోడు వచ్చిండా లేదా చూసొత్తా.
ఏంటి ఇంకా విద్య రానేలేదు? కాలేజ్ ఉందో లేదో అని పడుకుండిపోయిందా ఏంటి? ఒకసారి ఫోన్ చేస్తే అయిపోతుందిగా. అవును, ఈ అబ్బాయి రోజు ఇక్కడికే వస్తాడు కదా, ఈరోజు రాలేదేంటి? విద్య రాలేదని తెలిసిపోయిందా ఏంటి? అంటే విద్య అన్నట్టు విద్య కోసమే వస్తున్నాడా అతను? అనవసరంగా నా కోసమే వస్తున్నాడు అనుకున్నాను. నేను అతనిపై కొన్ని ఫీలింగ్స్ పెట్టుకున్నాను అంతే. నా దగ్గర అసలు డబ్బులు ఎక్కడున్నాయి? విద్య అంటే చాలా ఆస్తిపర్రాలు, ఆ డబ్బు కోసమే వచ్చుంటాడు. ఛీ, అయినా నా ఫ్రెండ్ గురించి నేను ఎందుకు అలా అనుకుంటున్నాను? డబ్బు గురించి రావడం ఏంటి? విద్యకి అందం డబ్బు అన్నీ ఉన్నాయి కదా, అందుకే విద్యని ఇష్టపడుతున్నాడేమో. హలో విద్య.
చెప్పవే.
ఏమైంది, ఈరోజు కాలేజ్కి రావా?
నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నానే, రోజు నేను కాలేజ్కి రావట్లేదు.
అవునా, ఈ మధ్య ఒక రోజు కూడా మిస్ అవ్వకుండా వచ్చేస్తున్నావు. ఈరోజు అంటే సడన్గా రానని చెప్తున్నావు, నిన్న కూడా చెప్పలేదు నాకు.
రానే, అమ్మ గోల్డ్ షాప్కి పోదామన్నది.
గోల్డ్ షాపా?
మా అమ్మ అంతే, నెలకు ఒక నగలు చేపిస్తుంది నాకు.
దానికి నువ్వు వెళ్ళడం ఎందుకే?
నాకు నచ్చిన డిజైనే చేపించాలి. డిజైన్ నాకు నచ్చకపోతే నేను అస్సలు పెట్టుకోను, అందుకే నన్ను తీసుకెళ్తుంది.
ఇలా ఊరికూరికే కాలేజ్ ఎగ్గొట్టి షాప్లోకి తిరుగుడేందే?
ఎన్ని క్లాసులు మిస్ అవుతావో తెలుసా?
తొక్కలే, మార్కుల కోసమే కదా నేను భయపడేది. మా మమ్మీ ఎట్లన్నా మేనేజ్ చేస్తుంది, మినిమం 85% అన్నా తెప్పిస్తుంది.
నువ్వు బాగానే ఉన్నావే, నీకే బాధ లేదు.
నీకేం బాధలున్నాయి?
మేము నేను అడుగుతున్నావా? మేము చాలా పూర్. మీరు ఒక్క రోజులో చేసుకునే వంటకాలన్నీ మేము నెల రోజులు చేసుకొని తింటాం అంటే ఆలోచించు.
ఒక్కరోజు నెల రోజులు వంటకాలా? ఏమోనే, నువ్వు చెప్పేది నాకేం అర్థమైతలేదు. నేను అసలే మ్యాథ్స్లో ఫుల్ వీక్.
అసలు వీకా ఏం మాట్లాడుతున్నావే నువ్వు?
సరే గాని వాడు వచ్చిండావే?
ఎవడు?
అదేనే, నా కోసం వస్తాడు కదా రోజు. అతనికి నేను చాలా కనెక్ట్ అయ్యానే. రోజు రోజు మా అత్త నన్ను టార్చర్ చేస్తుంది. వెంటనే వాడిని ఒప్పుకొని పెళ్లి చేసుకోవాలనుంది.
ఓర్ని, ఏంది నీ ఆగం? నీ ఆగం పాడుగాను.
నువ్వు ముందు చెప్పే, వచ్చిండా వాడు? ఎక్కడున్నావు? అక్కడే నిల్చున్నావా?
ఇక్కడనే నిల్చున్నా, ఎవరు రాలే.
ఎందుకు? కొంపతీసి నన్ను మర్చిపోతాడా ఏంటి?
ఒక్కరోజు రాకపోతేనే మర్చిపోతాడా అంటావేంటి? అతనికి ఇంకేమైనా పనుందేమో.
కావచ్చే, కానీ వాడు అలా కాదు కదే. కానీ వాడు అలా కాదేమోనే. వాడికి ఎన్ని పనులున్నా పనులన్నీ విడిచిపెట్టుకొని నా కోసమే వస్తాడు కదా.
అయితే నువ్వు రావని తెలిసిపోయిందేమో, అందుకే రానట్టున్నాడు.
అరే నువ్వు అనేది నిజమేనే, నేను రానని రావట్లేదేమో. అబ్బా, నేను ఇంకొంచెం సేపు పడుకుంటాను. అతడితో డ్రీమ్స్లోకి వెళ్తాను. అతని పేరేంటో కనుక్కోవాలి. సరే bye,
Bye,
good night.
Good night అంటదేంటి?
Wow, వచ్చేసింది. ఎందుకంత అప్సెట్గా ఉంది?
ఇతను వచ్చాడు. మరి ఇప్పుడు ఇతను నా కోసం వచ్చాడా, విద్య కోసం వచ్చాడా? ఎలా తెలిసేది? అతను ఇక్కడే ఇంకాసేపు ఉండి నన్ను చూస్తే నా కోసమే వచ్చాడు అనుకుంటాను. అలా ఎందుకు అనుకోవాలి? విద్య కోసం వెయిట్ చేస్తున్నాడు అనుకోవచ్చు కదా. ఏంటి దగ్గరకు వస్తున్నాడు? విద్య గురించి అడుగుతాడేంటి?
హలో,
అమ్మో, నాకు భయమేస్తుంది. అయినా నేనెందుకు భయపడాలి? విద్య గురించి కదా అతను మాట్లాడతాడు, నాకు తెలీదని చెప్తాను.
Excuse me, excuse me.
ఏంటి?
ఏంటని అడుగుతున్నారు? నేను రోజు ఇక్కడికి ఎందుకు వస్తున్నానో నీకు తెలీదా నిత్య?
నిత్య? నా పేరు నిత్య అని నీకెలా తెలుసు?
పేరు కూడా తెలుసుకోలేనా?
అదే ఎందుకని అడుగుతున్నాను. నా పేరు తెలుసుకోవాల్సిన అవసరం మీకేంటి? ఇంతకీ మీ పేరేంటి?
నా పేరు తెలుసుకోవాలనుందా నీకు?
లేదు.
నిత్య, ప్లీజ్ నిత్య, ఒక్క నిమిషం నీతో మాట్లాడాలి. ఛ, వెళ్ళిపోయింది. ఈ అమ్మాయిలు ఇంతే, చూస్తూ రోజు సైట్ కొడతా ఉంటే ఏం తెలియనట్టే పెడతారు ఫేసు. లోపల లోపల మస్తు సంతోషపడతారు. తీరా వాళ్ళ దగ్గరకు పోయి ప్రపోజ్ చేస్తే కథం, భూకంపం వచ్చినట్టే ఫీల్ అవుతారు. ఛ, ఈ రోజంతా ఫ్రస్ట్రేటింగ్గా ఉంది.
ప్రొద్దున్నే కాలేజ్కి వెళ్ళాలి. అయినా నిత్యతో మాట్లాడాను, నిత్య నాతో మాట్లాడింది, ఇది చాలు. కాలేజ్ ప్రొద్దునే అయితే ఏంటి, లాస్ట్ బెంచ్లో మంచిగా నిద్రపోతా, నిత్య గురించి కలలు అనుకుంటా.
అమ్మా, ఈ డ్రెస్ జాబ్కి సూట్ అవుతుంది కదా? నీకేదైనా సూట్ అవుతుంది తల్లి. నాకు కాదమ్మా, జాబ్కి సూట్ అవుతుందా అని అడుగుతున్నాను. ఏందో ఏమో, నీ తమ్ముడు సూర్య వెళ్ళాల్సింది జాబ్కి, వాడి బదులు నువ్వు వెళ్తున్నావు. వాడికి బుద్ధి ఎప్పుడు వస్తుందో ఏంటో. వాడు ఇంకా చిన్నోడే కదమ్మా, ఇంకా కాలేజ్ అయిపోనే లేదు. కాలేజ్ అయిపోయాక ఏదో ఒకటి వెతుక్కుంటాడులే. చిన్నోడు చిన్నోడని వాడిని వెనకాల ఎందుకు వేసుకొస్తున్నావు? మీరిద్దరూ కవలలు, ఒకేసారి పుట్టారు. కొన్ని నిమిషాలు లేట్గా పుట్టాడు వాడు అంతే. దానికి వాడు చిన్న మొల్లికాయ అని ఫీల్ అవుతాడు. పోనీ అమ్మా, డిగ్రీ అయిపోని ఫస్ట్. ఇంటర్ కూడా కావాలనే తప్పిండు ఒక ఇయర్, కావాలనే వేస్ట్ చేసిండు సంవత్సరం. కావాలని తప్పుతారా అమ్మ ఎవరైనా? నీకు తెలియదే, వాడి సంగతి అంతా నాకు తెలుసు. వానికి పిస పిస మెంటల్ దోస్తు పోరగాళ్ళు ఉన్నారు. ఆ పోరగాళ్ళతోటి తిరిగానని వాడు కావాలని అట్లా చేసిండు. అట్లా అట్లా ఒక సంవత్సరం మొత్తం వేస్ట్ చేసిండు, తిరుగుకుంటా తినుకుంటా. అసలు పరీక్షలు అయ్యాక మార్కులు తక్కువ వచ్చాయని అస్సలు తిట్టొద్దమ్మా. తిట్టకపోతే మూత పెట్టుకుంటారు అవన్నీ. కాదమ్మా, ఎగ్జామ్స్ అవ్వకముందే, స్టార్ట్ అయ్యే ముందే చెప్తూ ఉండాలి బాగా చదువుకోమని. మార్క్స్ వచ్చాక తిడితే ఏం లాభం అమ్మా? వాడేమన్నా చెప్తే వింటాడా? అయినా వాడి సంగతి వదిలే, నువ్వు జాగ్రత్తగా ఉండు. అమ్మా ఆశీర్వదించు, మొదటిసారి జాబ్కి వెళ్తున్నాను. చల్లగా ఉండు తల్లి, ఏ ఇబ్బందులు పడకు. నువ్వే కదమ్మా చెప్తావు సమస్య లేని మనిషే ఉండడని. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది తల్లి. ఓపికతో కూర్చొని ఆలోచిస్తే అర్థమవుతుంది. అంతేగాని క్షణికావేశం మంచిది కాదు. ఏమైందే నిట్టూర్చబడితివి? నువ్వు చెప్పేది నా మైండ్లోకి ఎక్కుతలేదమ్మా. మైండ్ అంతా జాబ్ మీదనే ఉన్నది. ఆయన ఒకవేళ ఇయ్యకపోతే ఎట్లమ్మా? బొక్క పెట్టాడు కదా నాకు. ఏం పెట్టాడు, డాడీకి తెలిసినోడే కదా. ఏమన్నా అంటే మళ్ళొకసారి పోదాం, డాడీతోటి పో, పోయితే డాడీ మాట్లాడతాడు. ఒకవేళ ఆయన ఇయ్య అంటే పెళ్లి చేసుకుందువు. ఎక్కువగా ఆలోచించకు, మళ్ళీ కళ్ళ కింద నల్లగైపోతుంది. నానమ్మేదమ్మా, నానమ్మ ఆశీర్వాదం తీసుకుంటా. అవసరం లేదు, ఆ కాంతార ఆశీర్వాదం ఇప్పుడు నీకెందుకు? పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలంటావు కదమ్మా. అవసరం లేదని చెప్తున్నాను కదా. అది లోపలంతా కుళ్ళు బుద్ధి పెట్టుకొని కూర్చుంటుంది, మంచిది కాదు నీకే. సరేలే, మళ్ళీ చెప్పలేదంటుందేమో అమ్మా. నాకు ఉద్యోగం వచ్చిందని చెప్పొద్దా? ఎట్లనో తెలుస్తుంది, నువ్వు వెళ్ళు. ఏమైనా ఇబ్బంది అవుతే నాన్నకు ఫోన్ చేయి. నాన్న అసలే వేరే ఊరు వెళ్ళాడు, బిజీగా ఉంటాడేమో. ఒకవేళ పని అవ్వకపోతే వచ్చేస్తాను, నాన్నతో కలిసి రేపు వెళ్తాను. ఒకవేళ పని అవ్వకపోతే అని నెగిటివ్గా ఎందుకు మాట్లాడతావే? ఏం కాదు. అమ్మ స్టవ్ మీద టీ పెట్టినావు. అయ్యో మర్చిపోయినా, ఈ కాంతార ముసలిదేదే మళ్ళా వేడి ఎత్తి తాగది, ఉడుకుడుకు కప్పులనే పోయేమంటది. పాపం అమ్మ ఎన్ని పనులు చేస్తుందో, నన్ను ఒక్క సాయం కూడా చేయనివ్వదు. ఉద్యోగం రాగానే అమ్మకు ఒక పని మనిషిని పెడతాను, బోళ్ళకి బట్టలకి. అమ్మకి రెస్ట్ ఇచ్చి మంచిగా చూసుకుంటాను. అమ్మో 5 నిమిషాలు కూడా లేట్ వెళ్ళొద్దు. సర్టిఫికేట్స్ నిన్నే చూసాడని తెచ్చుకోవట్లేదు. వెళ్ళాక మళ్ళీ సర్టిఫికేట్స్ అడిగితేనా ఆ మాత్రం బుద్ధి లేదా అని తిడతాడేమో. ఇది కూడా తెలీదా అని ఉద్యోగం ఇవ్వకపోతే. వెళ్తాను ఇంటికి, వెళ్ళి సర్టిఫికేట్స్ తెచ్చుకుంటాను. నానమ్మ చూస్తుందని అమ్మ త్వరగా వెళ్ళమంటే ఆగమాగం వచ్చేసాను. సర్టిఫికేట్సే తెచ్చుకోలేదు. కొంచెం రిక్వెస్ట్ చేస్తే ఏమైనా అంటాడా? ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్తే అమ్మ తిడుతుంది, పని అవ్వలేదు అంటుంది. ఏదో ఒకటి దేవుడా నువ్వే చూసుకో. సర్టిఫికేట్స్ మధ్యాహ్నం తెస్తానని చెప్తాను.
నా చెలి రోజావే నాలో ఉన్నావే నిన్నే తలిచేనే నేనే. ఈరోజు నా దేవత నా ఆఫీస్కి వస్తుంది. ఇప్పుడు ఎలాగైనా తనను ఒప్పించాలి. ఒప్పించి పెళ్లి చేసుకోవాలి. ఎంత సమయం పడుతుందో చెలి. నీకు కోపం అయితే రాదు కదా? నిన్ను కలిసిన రోజు నుంచి నువ్వు నా ప్రేమను ఒప్పుకునే వరకు నేను నీ కోసం ఏమేం చేస్తున్నానో, నీ ప్రేమ కోసం ఎంత నిస్వార్థంగా ఆలోచిస్తున్నానో అన్నీ ఈ లెటర్లో రాస్తున్నాను. నిన్ను కలిసిన ప్రతిరోజు ప్రతి క్షణం ఇందులో ఉంటుంది. ఇది చదివి నన్ను అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను.
Excuse me sir.
Yes, come in.
Sir,
మన కోసం ఒక జాబ్లో జాయిన్ అవ్వడానికి ఒక అమ్మాయి వస్తుంది. తనని ఆపకండి, లోపలికి పంపించండి.
ప్రొద్దున ఆఫీస్కి వచ్చినప్పటి నుంచి 10 సార్లు చెప్పారు.
నీకు కూడా చెప్పానా?
అంటే ఆఫీస్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తూనే ఉన్నారా? ఎవరు సార్ ఆ మేడం? అంత స్పెషలా?
ఎస్, నా లైఫ్లో విఐపి తను, వెరీ ఇంపార్టెంట్ పర్సన్.
అవునా, ఎవరు సార్ ఆ మేడం?
నీకు అవన్నీ అవసరం లేదు, చెప్పింది చెయ్యి.
తన పేరు మధుమిత అన్నారు కదా?
ఎస్.
ఆల్రెడీ అక్కడ ఇద్దరిని పెట్టాను సార్. ఆ పేరుతో ఎవరైనా అమ్మాయి వస్తే లోపలికి పంపించమని అమ్మాయిలనే పెట్టాను. ఒక అమ్మాయినైతే మీ క్యాబిన్ వరకు తీసుకురమ్మని చెప్పాను.
గుడ్. మా నేను వచ్చేసరికి ఎవరు లేరేంటి?
సార్, ఆఫీస్ 10:30కి అయితే మీరు 8:30కే వచ్చేసారు.
నేను నిన్నే చెప్పానుగా నీకు.
నాకు నిన్నే చెప్పారు సార్, నేను చూస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను అక్కడ నిల్చోమన్న వాళ్ళు కూడా 10:30కే వస్తారు కదా సార్, 8:30కి ఎవరు వస్తారు?
సరే, వాళ్ళని లోపలికి వచ్చేసేయమను, నేను వెళ్ళి అక్కడ నిల్చుంటాను.
వాట్, మీరు నిల్చుంటారా? మీరెందుకు సార్, నేనే వెళ్ళి నిల్చుంటాను స్వయంగా.
అవసరం లేదు, నేను వెళ్తాను.
ఎందుకు సార్?
చెప్పాను కదా, she my love.
ఏంటి సార్?
ఏం లేదు, విఐపి అని చెప్పాను కదా, వెళ్ళు.
సార్ ఏంది విచిత్రంగా మాట్లాడుతున్నాడు? విఐపి అన్నాడా, లవర్ అన్నాడా? నాకేమో అర్థం కాలే.
మధు, వస్తున్నావు కదా? అంకుల్కి ఫోన్ చేస్తే బాగుండేది. తను ఇంతకీ బయలుదేరిందో లేదో అంకుల్తో మాట్లాడతాను. తను మధు కదా? మధులానే ఉంది, వచ్చేస్తోంది. వామ్మో, టైం అంటే టైము.